Welcome to Y M six News. Cantonment నియోజకవర్గం ఏడో వార్డు లాల్ బజార్ మహాకాళమ్మ దేవాలయంలో నూతన కమిటీని బీజేపీ కంటోన్మెంట్ నియోజకవర్గ శ్రీ గణేష్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. తమ మహంకాళి దేవాలయ కమిటీ నూతన అధ్యక్షులుగా మురళి ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి లక్ష్మీకాంత్, కన్వీనర్ ఎన్ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు Nagesh Goud, Anubhav Sharma, Rajender Singh, working president Bhaktavatsalam, treasurer T Madhu, joint secretary Vinod Agarwal, Sai Yadav, Srinivas Goud, K Sudhakar, organising secretaries Niranjan, Ram Kiran, Uttaman Shivakumar, committee సలహాదారులు Nagineni Saritha, Madan Rao, Gujjari Prakash, Nayi, G K Kishore, P B Shivakumar, Sitaram Sastry, Mallesh, Praveen Goud, Hanumantharao, executive సభ్యులు అరవింద్, సంజు మహిళలను ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ తమ మహంకాళి దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ గణేష్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా వారిని సన్మానించారు. రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మహంకాళి దేవాలయం అభివృద్ధి కొరకు తన వంతు సహకారాలు అందిస్తామని ఆయన కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లాల్ బజార్, తిరుమలగిరి, గాంధీనగర్, చిన్నకమెల, పేర్మల్ బస్తీ, వివిధ కాలనీ బస్తీల ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్క చూడండి
రాజు
भैया, यहाँ पर देखो
భయ్యా.
అలాగే వర్కి శ్రీ భక్తవత్సలం గారు,
అన్నా,
అలాగే జనరల్ సెక్రటరీగా మన పెద్దలు రమాకాంత్ గారు, జాయింట్ సెక్రటరీ యాదవ్ గారు, జాయింట్ సెక్రటరీస్గా గారు, మధు మధు నాయి గారు, సీతారాం శాస్త్రి గారు,
లాస్ట్లో తీసుకో. కరెక్ట్
పిఎన్ హనుమంతరావు గారు, పిఎన్ హనుమంతరావు గారు అడ్వైజరీ కమిటీ
అన్నా నిల్
అన్న, మళ్ళీ ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకోరాగండి.
కన్వీనర్గా.
సరైన బుద్ధి చెప్పాలి మీరు.
మీ శక్తి మీదే శక్తి ముఖ్యం, మీరే చెప్పుకోవాలి. వారు వారు ఇంతకు ముందుకు వారికి అంతా ఎలక్షన్లో సపోర్ట్ చేసిర్రు. అదే మాదిరిగా ఎవరినైనా ఎవరైనా గెలిపిస్తున్నారంటే ప్రజలందరూ వారితోటి మంచి జరుగుతుంది, ప్రజలకు మేలవుతుంది అని ఒక నమ్మకంతో వాళ్ళకి ఓటేసి గెలిపిస్తారు. గెలి గెలిచిన వాళ్ళు ప్రజల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రజల అవసరానికి అనుకూలంగా వివరించాల్సిన అవసరం ఉంది. స్వార్థం కాదు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలయ్యే విధంగా ఉండాలి కానీ తా వాళ్ళ స్వార్థం గురించి పనిచేసే విధంగా ఈ వార్డు సెవెన్లో ఉన్నది. గతంలో మనం చూసినట్టయితే గాంధీ కమిటీని డంప్యార్డ్గా మార్చడం, ఈరోజు గుడి స్థలాన్ని ఆక్రమించడం, ఇలాంటి అక్రమాలకు పాల్పడడం, దానికి సంతకం చేసినందుకు డబ్బులు తీసుకోవడం, ఈరోజు భూమిని కూడా కొట్టేయడం చాలా బాధాకరం. ఇలాంటి వారికి ఎలక్షన్లో బుద్ధి చెప్పాలి. ఇప్పుడు కూడా ఎలక్షన్ లేనప్పుడు కూడా న్యాయపరమైన ఏ చర్యలు తీసుకుంటే మంచిదో దానికి ఆ విధంగా ముందుకు సాగుతాం. మాకు అమ్మవారి ఆశీస్సులు, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం.
నాయకులు ప్రజాసేవలో ఉండి ఇట్లా గుడి స్థలాన్ని ఆక్రమించుకోవడం అన్నది చాలా బాధాకరంగా ఉన్నది. కాకపోతే న్యాయవాదులను కలిసి దీన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలో వెళ్ళి తప్పనిసరి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అమ్మవారి ఆశీస్సులతో ఆశీర్వాదంతో ముందుకెళ్తాము, స్వచ్ఛంగా సేవ చేస్తాము.
మొదటగా మీరు దేవాలయం చేసేది అభివృద్ధి కార్యక్రమం ఏది?
మొదటగా ఈ స్థలంని ఏముందో ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఈ స్థలం కంపల్సరీ తీస్తాం. రేపు న్యాయవాదులను కలిసి ఎంత సమయం పడుతుందో కనుక్కొని వీలైనంత త్వరలో చేస్తాము. ఇక్కడ అందరు సహకారం ఉంది, ప్రజలు అందరూ స్వేచ్ఛంగా వస్తున్నారు. మొత్తం బజార్, లాల్ బజారు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వస్తున్నారు. వాళ్ళకు కూడా ఆతృత ఉంది. అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం. ముందుకెళ్ళి స్వచ్ఛంగా సేవ చేస్తాం. సేవ చేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు టెంపుల్ కమిటీ ప్రెసిడెంట్గా ఎన్నికైన నూతన కమిటీ ప్రెసిడెంట్ మురళీ గారికి, మిగతా సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, భగవంతుడు వీళ్ళకి మంచిగా ఆశీర్వదించి వీరు ఏదైతే సంకల్పంతో గుడి ల్యాండ్ని కాపాడాలని, మిగతా అభివృద్ధిలన్నీ చేయాలని ఏదైతే వీళ్ళు ఆకాంక్షిస్తారో ఆ ఆకాంక్ష అంతా నెరవేరాలని, అందరూ సహాయ సహకారాలు అందాలని, నాతోటి అయినంత వారికి అభివృద్ధికి కానీ ఈ యొక్క ల్యాండ్ని కాపాడడానికి అవసరమైన న్యాయపరమైన చర్యలకు నా నా అంత డబ్బులు కూడా ఇస్తానని హామీ ఇస్తూ, ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా వీరే కమిటీ కాకుండా బస్తీవాసులు, బస్తీల ప్రవీణన్న గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు, మేడం సరిత గారు ఉన్నారు, అందరినీ సపోర్ట్ తీసుకొని వీలైనంత వరకు వాళ్ళు సలహాలు తీసుకొని న్యాయ నిపుణులను కలిసి న్యాయస్థానం నుంచి రావాల్సిన న్యాయం తీసుకొచ్చే వారికి, ప్లస్ ఈ ల్యాండ్ని కాపాడడానికి ఏ విధంగా అయితే చేయాలో అన్ని విధాలు చేసి ల్యాండ్ని కాపాడి ప్రజలకు అంకితం చేయాలి, గుడి డెవలప్మెంట్కి పనికొచ్చే విధంగా కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు ఒక నూతన కమిటీని ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది ఈ వేదిక ద్వారా.
మన మహంకాళి లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవస్థాన దేవాలయ స్థల పరిరక్షణ గురించి ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీలో ప్రెసిడెంట్గా ఎం మురళి ముదిరాజు గారు, ఎం మురళి ముదిరాజు గారు, దయచేసి వాళ్ళందరికీ కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్నగారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్స్గా కొంచెం లేచి నిలబడి మీరు మీరు పరిచయం చేసుకోవాలండి పేరు చదివినప్పుడు. నాగేష్ గౌడ్ గారు, నాగేష్ గౌడ్ గారు, లక్ష్మీకాంత్ టిల్లు గారు, లక్ష్మీకాంత్, అలాగే వైస్ ప్రెసిడెంట్గా అనుభవ్ శర్మ గారు, అనుభవ్ శర్మ గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా రాజేందర్ సింగ్ రాజేష్ గారు, రాజేష్,
ఇక్కడ రమ్మా.
ఈ రాజేష్ అమ్మవారికి ఎంత భక్తుడు మా. అలాగే అంటే ఒకటి రెండు మూడు నలుగురు వైస్ ప్రెసిడెంట్లు, ఇప్పుడు ఒకరు ప్రెసిడెంట్ అయిపోయారు, నలుగురు vice president. Next working president, working ప్రెసిడెంట్గా మరి అందరిని పొ పొద్దున్న లెగిస్తే మాకు ఫోన్లు చేస్తూనే ఉంటాడు, అన్న ఎప్పుడు మీటింగ్ పెడదాం, ఎప్పుడు మీటింగ్ పెడదాం, ఈ అమ్మవారిది ఏం చేద్దామన్న ఒకటే తపన. ఆ తపన గల వ్యక్తి భక్తవత్సలం గారు. ఆయన వర్క్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మరియు మరి దీనికి ముఖ్యంగా పెద్దలైనటువంటి మన రమాకాంత్ గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. అలాగే రమాకాంత్ శ్రీరామ్ గారు, రమాకాంత్ శ్రీరామ్ గారు కూడా మీరే కదా. అయితే ఈ దీనికి ఈ కమిటీకి ముఖ్యంగా కావాల్సింది ఆర్థికం. ఈ ఆర్థికంగా మొత్తం కూడా కోశాధికారి, అంటే డబ్బులంతా ఆయన దగ్గరే ఉంటే ఆయనే పెట్టాలి. మరి ఆ వ్యక్తిగా టి మధు గారు, టి మధు గారు మరి అన్నగారే మొత్తం దీనికి కోశాధికారి. అలాగే జాయింట్ సెక్రటరీగా వినోద్ అగర్వాల్ గారు, జాయింట్ సెక్రటరీ వినోద్ అగర్వాల్ అగర్వాల్ గారు, ఎం సాయి యాదవ్ గారు, ఎం సాయి యాదవ్ ఇక్కడ రండి స్టేజ్ దగ్గర, ఏకే సుధాకర్ గారు,
శ్రీనివాస్ గౌడ్ కన్వీనర్.
లాస్ట్ చెప్తున్నాం కార్యక్రమాలన్నీ ఆర్గనైజింగ్ సెక్రటరీలు అంటే ఎప్- మనం ఎప్పుడు ఏ సమావేశం పెట్టుకున్నా ఆ సమావేశానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు వాళ్ళే చూడాలి. ఆర్గనైజింగ్ ఈ రోజు రేపు ఎప్పుడు మీటింగ్ ఉంది, రేపు మీటింగ్ కావాల్సినటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయాలనేది ఈ ఆర్గనైజింగ్ సెక్రటరీలు చేస్తారు. వీళ్ళు నిరంజన్ గారు నిరంజన్ గారు అలాగే రామకృష్ణ గారు, రామ్ కిరణ్ రామ్ కిరణ్ గారు, కొంతమంది organising secretary secretary P Shiva Shivakumar. ఈ కమిటీకు మరి ఏ వి- ఏ విధంగా ఈ కమిటీ ముందుకెళ్ళాలి, ప- ప- ఎటువంటి కార్యక్రమాలు చేయాలంటే వాటి ప్రతి దానికి కూడా అడ్వైజరీ కమిటీ చాలా ఇంపార్టెంట్. ఈ అడ్వైజర్ ఈ అతి ఒక సలహాలు సూచనలు క- తీసుకొనే ప్రతి కార్యక్రమం మొదలు పెడుతుంది ఈ కమిటీ. అటువంటి అడ్వైజరీ కమిటీలో పెద్దలు మోహన్ రావు గుజ్జర్ గారు మోహన్ రావు గుజ్జర్ గారు, అదేవిధంగా సరిత సరితమ్మ గారు, సరిత మేడం గారు, టి ప్రకాష్ నాయి గారు, డి ప్రకాష్ నాయి, అలాగే జీకే కిషోర్ గారు, పివి శివకుమార్ గారు, సీతారామశాస్త్రి గారు, అమ్- మల్లేష్ గారు మల్లేష్ గారు మల్లేష్ గారు. ఈ అడ్వైజరీ కమిటీ అటు సూచనలతోనే ఈ యొక్క కమిటీ నడుస్తుంది. వాళ్ళు ముఖ్యమైనటువంటి ఆ, కమిటీ మెంబర్స్, ముఖ్యంగా ముఖ్యమైన సలహాదారులు వాళ్ళంతా. నన్ను కో కన్వీనర్గా నన్ను కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందుగురించి ఈ కమిటీకి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.